అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ katta Karthik. Kalvakuntla Kavitha phone tap అయిందా? ఇది నేను చెప్తున్న మాట కాదు. ఈ మధ్య కాలంలో కవిత ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చింది. అక్కడ జర్నలిస్ట్ మీ పరిపాలనలో అంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉండగా ఫోన్ ట్యాపింగ్ జరిగిందా అని ఆమెను అడిగితే, అవునట, నాకు కూడా కొంతమంది చెప్పారు మా వాళ్ళు అని చెప్పి చెప్పారు. అంటే ఫోన్ ట్యాపింగ్ జరగలేదు అని చెప్పలే, జరిగిందనే ఒప్పుకుంది. నిజానికి బీఆర్ఎస్ ఎమ్మెల్సీగా ఉన్నారు కాబట్టి ఆమె తన పార్టీ లైన్ ప్రకారం మా పరిపాలనలో ఎలాంటి ఫోన్ ట్యాపింగ్ జరగలేదు అని చెప్పాలి. కానీ ఆమె చెప్పింది ఫోన్ ట్యాపింగ్ జరిగాయట, మా వాళ్ళు కొంతమంది నాతో చెప్పారు అని. ఆమె అలా చెప్పిందో లేదో కవిత పిఏని ఇప్పుడు సిట్టు పిలిచినట్టు తెలుస్తూ ఉంది. కవిత ఫోన్ కూడా ట్యాప్ అయిందని, కవిత పిఏ ఫోన్ ట్యాప్ అయిందని సిట్టు వాళ్ళ పిఏ రాజేష్కి సమాచారం ఇచ్చి వాంగ్మూలం ఇవ్వాలి, మీరు రండి అని చెప్పేసి సిట్టు పిలిచినట్టు, సిట్టు విచారణకి కవిత పిఏ రాజేష్ వెళ్ళబోతున్నట్టు తెలుస్తూ ఉంది. అంటే కవిత ఫోన్ కూడా ట్యాప్ చేశారు. కవిత చెప్పిన మాటల ప్రకారం, మొన్న ఇంటర్వ్యూలో చెప్పిన మాటల ప్రకారం ఫోన్ ట్యాపింగ్ విషయం కేసీఆర్కి తెలవదు, కేసీఆర్ కింద ఉన్న వాళ్ళు చేశారు. కేసీఆర్ కింద ఉన్న వాళ్ళంటే ఎవరు? కేటీఆరా? నిజానికి కేసీఆర్కి కానీ లేదా కనీసం కేటీఆర్కి కానీ తెలవకుండా ప్రభుత్వంలో ఎవరు ఏమి చేసే పరిస్థితి లేదు బీఆర్ఎస్ పరిపాలనలో. అది ఎవరినైనా చెప్తారు. ముఖ్యమంత్రిగా కేసీఆర్ అన్నా నిర్ణయించాలి, కేసీఆర్ కాకపోతే కనీసం కేటీఆర్ అన్నా డెసిషన్ చెప్పాలి. ఒకతను ముఖ్యమంత్రి, ఇంకొకతను షాడో ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి కొడుకుగా మంత్రిగా ఉన్నప్పటికీ కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయి కేటీఆర్కి వాళ్ళ అధికారం ఉన్నప్పుడు ఉంది, అవునన్నా కాదన్నా. కాబట్టి వీళ్ళిద్దరూ చెప్పకుండా, వీళ్ళిద్దరిలో ఎవరూ చెప్పకుండా ఫోన్ ట్యాపింగ్ చేసేటువంటి అవకాశమే లేదు. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ మీద సంవత్సరంన్నరగా విచారణ జరుగుతూనే ఉంది. ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలకమైనటువంటి ప్రధాన సూత్రధారి, నిందితుడు అని చెప్పబడుతున్నటువంటి ప్రభాకర్ రావు ఛానల్ అమెరికాలో ఉన్నాడు. కానీ కోర్టు ఆదేశాలతో మొత్తానికి ఇప్పుడు ప్రభాకర్ రావు విచారణకు హాజరయ్యాడు. అతను బీఆర్ఎస్ పరిపాలనలో ఎస్ఐబి చీఫ్గా ఉన్నాడు. ఫోన్ ట్యాపింగ్ అంటే అతని చేతుల మీదుగా జరిగిందని చెప్పేసి విచారణ సంస్థలు గతంలో ఆరోపించాయి. ఇప్పుడు ఆ ప్రభాకర్ రావు విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో కవిత పిఏ రాజేష్ను కూడా విచారణ పిలిచిన సందర్భంలో ఇదొక పక్క నడుస్తూ ఉంటే, లేటెస్ట్గా వైఎస్ షర్మిల గతంలో ఇక్కడ తెలంగాణలో కొత్త పార్టీ పెట్టారు. తర్వాత ఆ పార్టీని కాంగ్రెస్లో మెర్జి చేసి ఆమెను ఏపీసీ అధ్యక్షురాలుగా వెళ్ళారు. ఆమె ఒక సంచలన ఆరోపణ చేసింది, నా ఫోన్ కూడా ట్యాప్ చేశారు, కేసీఆర్ ప్రభుత్వం నా ఫోన్ని ట్యాప్ చేసి నా మొత్తం విషయాలన్నీ జగన్మోహన్ రెడ్డి చేరవేసింది. ఇది షర్మిల చెప్పిన మాట. ఇండైరెక్ట్గా నా ఫోన్ ట్యాప్ అయింది, కేసీఆర్ కాకపోవచ్చు కానీ కేటీఆర్ చేసి ఉండొచ్చు, ఇది కవిత చెప్పిన మాట. అంటే ఈ రెండింటిని సింక్ చేసినప్పుడు ఆడబిడ్డల ఫోన్లు ట్యాప్ అయ్యాయి. ఇది దారుణం కదా. ఇప్పటి వరకు మనం వింటున్నటువంటి ఆరోపణలు ఏంది? సినిమా హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ అయ్యాయి, వ్యాపారవేత్తల ఫోన్లు ట్యాప్ అయ్యాయి, మీడియా అధినేతల ఫోన్లు ట్యాప్ అయ్యాయి, రాజకీయ నాయకుల ఫోన్లు ఆటోమేటిక్గా ట్యాప్ అయ్యాయి. మరి ఇంతమంది చేసినప్పుడు రాజకీయ నాయకులు ఎందుకు చేయకుండా ఉంటారు? మామూలుగా ఇది కేంద్ర ప్రభుత్వ చట్టాల ప్రకారం చాలా పెద్ద నేరం, దేశద్రోహం. టెలిగ్రాఫ్ చట్టం ప్రకారం ఇది చాలా పెద్ద నేరం. మరి కేంద్రం ఎందుకు ఈ కేసులో ఇన్వాల్వ్ కావట్లేదని తెలియదు. నిజానికి కేంద్ర హోంశాఖ ఇన్వాల్వ్ కావాలి. ఇది దేశద్రోహం కాబట్టి ఎన్ఐఏ కూడా ఈ విచారణలోకి హాజరు కావాలి, అంటే ఈ విచారణ చేయాలి. ఫోన్ ట్యాపింగ్ కేసును వాళ్ళు కూడా తీసుకోవాలి, సిబిఐ ఇన్వాల్వ్ కావాలి. దీంట్లో డబ్బులు అనేటువంటి అంశం కూడా ఉంది. ఉప ఎన్నికల్లో డబ్బులు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు చేతులు మార్చడానికి కూడా ఫోన్ ట్యాపింగ్ ఉపయోగించుకున్నారని ఈడీ కూడా ఎంటర్ కావాలి, సిబిఐ ఎంటర్ కావాలి, ఈడీ ఎంటర్ కావాలి, ఎన్ఐఏ ఎంటర్ కావాలి. కానీ ఈ మూడు సంస్థలు ఎంటర్ కాలేదు. దానికి కారణం పార్లమెంట్ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ బీజేపీ కోఆపరేట్ చేసింది. అందుకే బీఆర్ఎస్కి ఒక్క పార్లమెంట్ స్థానం కూడా రాలా, బీజేపీకి మాత్రం 8 పార్లమెంట్ స్థానాలు వచ్చాయి. బీఆర్ఎస్ తన ఓటు మొత్తాన్ని కూడా బీజేపీకి వేపించింది. మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీజేపీ కోఆపరేట్ చేసింది. బీఆర్ఎస్ అడిగేదల్లా ఒకటే, మా కేసుల విషయంలో మీరు కొద్ది చూసి చూడనట్టు పోండి, కేంద్రం ఇన్వాల్వ్ కావద్దు అని బీఆర్ఎస్ ఏదో కేంద్రాన్ని అడిగింది. కేంద్రం సరే మనకు కావాల్సినప్పుడల్లా కోఆపరేట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు చూసి చూడనట్టే పోతున్నారు. అందులో ఇక్కడ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మన టార్గెట్ బీఆర్ఎస్ కాదు కదా అనే దాంట్లో బీజేపీ కొంత ఫ్రెండ్లీగా పోతూ ఉంది అనేది ఒక చర్చ నడుస్తుంది రాజకీయంగా. నిజానికి కేంద్రం సహకారం లేకుండా ఫోన్ ట్యాపింగ్ కేసును తేల్చడం అసాధ్యం. కేంద్రం సహకారం లేకుండా ఫోన్ ట్యాపింగ్ కేసును తేల్చడం అసాధ్యం. అక్కడే ఇక్కడ కవిత బీజేపీ మీద కూడా చాలా కోపం పెట్టుకుంది. బీజేపీ ఒకటి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో తనను అరెస్ట్ చేసింది ఒకటి, తనను ఫోన్ ట్యాప్ చేసినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసును కేంద్రం పట్టించుకోవట్లేదు రెండు. రెండోది బీఆర్ఎస్ బీజేపీ టైప్ అయి తనకు ప్రయారిటీ లేకుండా చేశాయి అనేటువంటి అంశం కవితను చాలా కోపం తెప్పిస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో అధ్యక్షురాలుగా ఉండి బీజేపీకి వ్యతిరేకంగా ఉండి జగన్కి వ్యతిరేకంగా ఉండి ఇలా కేసీఆర్ కూడా వ్యతిరేకంగా ఉన్నటువంటి షర్మిల, తన ఫోన్ ట్యాప్ అయిందనుకుంటున్న షర్మిల, తన ఫోన్ ట్యాప్ అయిందని భావిస్తున్న కవిత, వీరిద్దరూ కలిసి త్వరలో జాయింట్ ప్రెస్ మీట్ ఒకటి పెడతారు. మేమిద్దరం రెండు కుటుంబాలకు సంబంధించిన ఆడబిడ్డలం, సినిమా హీరోయిన్ల ఫోన్ ట్యాప్ అయినా లేదా అది వేరే విషయం, కానీ మా ఫోన్లు ట్యాప్ అయినా మేము ఆడబిడ్డలం, మా వ్యక్తిగత విషయాన్ని వినే ప్రయత్నం చేశారు.
ఈ విషయాన్ని వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఉంది అనేటువంటి ఒక చర్చ నడుస్తూ ఉంది. నిజానికి వీళ్ళిద్దరూ కలిసి జాయింట్ ప్రెస్ మీట్ పెట్టి మా ఫోన్లు ట్యాప్ అయినాయి అని కనుక ప్రకటిస్తే ఇది నిజానికి పెద్ద సంచలన ఆరోపణ ఇది తెలుగు రాష్ట్రాలు రెండింటిలో కూడా. అటు జగన్మోహన్ రెడ్డి మీద షర్మిల పోరాటం, ఇటు కేటీఆర్ మీద కవిత పోరాటం, ఇదంతా కూడా రాజకీయంగా సంచలనంగా మారేటువంటి అవకాశమే ఉంటుంది. ఏది ఏమైనా ఫోన్ ట్యాపింగ్ కేసు అనేటువంటిది అటు ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తూ ఉంది, ఇంకోవైపు పొలిటికల్ సంచలనం రేపుతూ ఉంది. నిజానికి వీరిద్దరూ కలిసి ప్రెస్ మీట్ పెడితే మాత్రం అది కేటీఆర్ క్యారెక్టర్ అసాసినేషన్ చేసినట్టు ఉంటుంది. ఒకవేళ కేటీఆర్ పేరునే తెర మీద తీసుకొస్తే చూడాలి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏ కేసులో అరెస్ట్ చేసినా కేటీఆర్ సానుభూతి వస్తుంది, కానీ ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్ట్ చేస్తే మాత్రం రాదు. కానీ దానికి కావాల్సిన సాక్ష్యాలు కాంగ్రెస్ ప్రభుత్వం సంపాదించగలగాలి. కానీ అదంత ఈజీ కాదు. అది ఈజీ కావాలంటే కేంద్రం సహకరించాలి, కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థ రంగంలోకి రావాలి. టెక్నికల్గా కేంద్ర ప్రభుత్వం, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం యొక్క పర్మిషన్ మేరకే కేంద్ర ప్రభుత్వానికి చెప్పే, కేంద్ర హోంశాఖకి చెప్పే, కేంద్ర ఇంటెలిజెన్స్కి చెప్పే ఫోన్ ట్యాప్ చేయాలి. ఒకవేళ ఫోన్ ట్యాప్ చేయదలుచుకుంటే ఓ నక్సలైట్యో, తీవ్రవాదియో, దేశద్రోహియో, సంఘ విద్రోహ శక్తియో ఫోన్ ట్యాప్ చేయొచ్చు, చేసే అవకాశం ఉంది. కానీ ఎవరికి చెప్పాలి? కేంద్ర ఇంటెలిజెన్స్ చెప్పాలి, కేంద్ర హోంశాఖ చెప్పాలి. మరి వాళ్ళే కాముగా ఉన్నారు కాబట్టి ఈ కేసు తేలుద్దా లేదా అని పెద్ద డౌట్. కానీ ఈ కేసు కనుక తేలితే, సాక్ష్యాలు సంపాదించగలిగి కేటీఆర్ని కనుక అరెస్ట్ చేస్తే ఇదో పెద్ద సంచలనం. కాకపోతే ఇప్పటి వరకు పలానా హీరోయిన్ ఫోన్ ట్యాప్ చేశారట, పలానా లేడీస్ ఫోన్ ట్యాప్ చేశారని ఆరోపించడం తప్ప వాళ్ళు వచ్చి మా ఫోన్ ట్యాప్ అయినని ఎవరు చెప్పలే. నిజానికి కవిత, షర్మిల లాంటి వాళ్ళు ముందుకొచ్చి చెప్తే రేపొద్దున ఇంకెవరన్నా వచ్చే అవకాశం కూడా ఉండొచ్చు. ఒక హీరోయిన్ పెద్ద సెలబ్రిటీ వచ్చి నా ఫోన్ ట్యాప్ చేసి నన్ను వేధించారు అని కనుక చెప్తే ఇది సంచలనంగా మారే అవకాశం ఉంటుంది. కానీ ఫోన్ ట్యాపింగ్ని మనం ఒప్పుకోకూడదు, ఇది మన కల్చర్ కాదు. ఎందుకంటే రేపొద్దున మీ ఫోన్ ట్యాప్ కావచ్చు, నా ఫోన్ ట్యాప్ కావచ్చు, ఎవడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళందరి ఫోన్లు ట్యాప్ కావచ్చు, వ్యక్తిగత విషయాలు ట్యాప్ కావచ్చు, ఇంట్లో కుటుంబ సభ్యుల ఫోన్లు ట్యాప్ కావచ్చు. ఈ పర్సనల్ విషయాలు విని బ్లాక్మెయిల్ చేస్తే ఇబ్బంది కదా. ప్రభుత్వానికి ఇంటెన్షన్ లేకపోయినా పోలీసులు ఫోన్ ట్యాప్ చేశారనుకోండి, లోకల్ ఎస్ఐకి మనం అంటే నచ్చలేదు, లోకల్ కానిస్టేబుల్కి మనం నచ్చలేదు, లేదా లోకల్ కానిస్టేబుల్కో ఎస్ఐకో ఒక లేడీ మీద గురిపడింది, ఫోన్ ట్యాప్ చేస్తే. సో పోలీసుల చేతుల్లో ఫోన్ ట్యాపింగ్ ఇవ్వకూడదు, దానికోసం స్పెషల్ టీం నియమించకూడదు, ప్రభుత్వాలు ఫోన్లు ట్యాపులు వ్యక్తిగత అంశాల మీద చేయకూడదు. ఏదో దేశద్రోహి, నక్సలైట్లవి, సంఘ విద్రోహ శత్రువి కేంద్ర ప్రభుత్వానికి చెప్పి ఇంటెలిజెన్స్ చెప్పి వాళ్ళ వరకు చేస్తే దానికి అది ఓకే. కానీ సామాన్య పౌరుల వరకు ఫోన్ ట్యాపింగ్ విషయాలు రాకూడదు. మరి వచ్చాయంటే అది ఘోరం. చూద్దాం ఈ ఫోన్ ట్యాపింగ్ తెలంగాణ రాజకీయాన్ని ఏ రకంగా మలుపు తిప్పబోతుంది అని.